హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు మనము శ్రీరామనవమి స్పెషల్ ప్రసాదాలు తయారు చేసుకుంటున్నాం. రాముల వారికి ఎంతో ఇష్టమైన panakam, vadapappu, చలిబిండి మనం ఎలా తయారు చేసుకోవాలి ఇప్పుడు మనం చూద్దాం. ముందుగా మనం సలిబిండిని తయారు చేసుకోవడానికి బియ్యపిండిని మనం ప్రిపేర్ చేసుకోవాలి. అందుకోసం ముందుగా మనం ఇలా ఒక బౌల్ తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు దాకా రైస్ వేసుకోవాలి. ఇలా రైస్ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా వాటర్ వేసుకొని రైస్ని అంతా 2-3 సార్లు వాటర్లో వాష్ చేసిన తర్వాత మరి కొద్దిగా వాటర్ పోసుకొని ఒక గంట సేపు ఈ రైస్ని నానబెట్టుకోవాలి. ఇలా ఈ రైస్ మనకు నానిన తర్వాత ఇప్పుడు ఇందులో నుంచి వాటర్ మొత్తం వంపేసి ఇప్పుడు ఈ రైస్ని ఇలా ఒక కాటన్ క్లాత్ పైన వేసుకొని ఆరబెట్టుకోవాలి. ఇలా ఈ రైస్ అంతా మనకు ఆరిన తర్వాత ఇప్పుడు ఇలా ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ఆరబెట్టుకునే రైస్ని ఇలా మిక్సీ జార్లోకి వేసుకొని ఈ విధంగా అంతా మనం బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా అంతా మనం గ్రైండ్ చేసుకుంటే మనకు బియ్యపిండి తయారైపోతుంది. ఇప్పుడు ఈ బియ్యపిండిని ఇలా ఒక జల్లీలోకి వేసుకుని ఈ విధంగా అంతా మనము జల్లబెట్టుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా అంతా మనం జల్లబెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు దాకా బెల్లం వేసుకోవాలి. ఇలా ఈ బెల్లాన్ని మనము పాకం పట్టాల్సిన అవసరం లేదు, ఇలానే మనము పచ్చిగా ప్రిపేర్ చేసుకుంటాం. చూసారు కదండి, ఇలా మనం ఇందులోకి బెల్లం వేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఈ పిండిని అంతా ఇలా మనము సలిబిండిలాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా సలిబిండిని మనము తయారు చేసుకునేటప్పుడు బెల్లం కాస్త గట్టిగా ఉండింది అనుకోండి, బెల్లాన్ని ఒక బౌల్లోకి వేసుకుని కొద్దిగా వాటర్ వేసుకోవాలి. అందులోకి బియ్యపిండిని వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకుంటూ సలిబిండిని మనము ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ఈ సలిబిండిని మనము తయారు చేసుకునేటప్పుడు కాస్త మెత్తగా అనిపించింది అనుకోండి, అందులోకి కాస్త పొడిపిండిని చల్లుకుంటూ ఈ విధంగా అంతా మనము కలుపుకుంటూ సలిబిండిని మనము తయారు చేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా అంతా మనం తయారు చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ సలిబిండి పైన కొద్దిగా నెయ్యి అప్లై చేసుకొని ఈ విధంగా మనము రౌండ్గా ప్రిపేర్ చేసుకోవాలి. చూసారు కదండి, ఇలా మనం తయారు చేసుకున్న తర్వాత ఇప్పుడు పైనుంచి ఇలా ఒక బాదం పప్పు అన్నా లేకపోతే ఏదైనా ఒక కాజు పెట్టుకొని ఇలా మనము ఒక బౌల్లోకి తీసుకొని పెట్టుకోవాలి. అలానే ఇప్పుడు మనం వడపప్పును తయారు చేసుకోవడానికి ఇలా ఒక బౌల్ తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్పు దాకా పెసరపప్పును వేసుకొని ఇందులోకి వాటర్ వేసుకొని 2-3 సార్లు వాటర్లో బాగా వాష్ చేసిన తర్వాత మరి కొద్దిగా వాటర్ వేసుకొని పెసరపప్పును మనం ఒక గంట సేపు నానబెట్టుకోవాలి. ఇలా ఈ పెసరపప్పు మనకు ఒక గంట సేపు నానితే సరిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా ఈ పెసరపప్పు అంతా నానిన తర్వాత ఇందులో నుంచి వాటర్ మొత్తం వంపేసి ఈ పెసరపప్పుని ఇలా ఒక బౌల్లోకి వేసుకోవాలి. అలానే ఇప్పుడు ఇందులోకి కొద్దిగా బెల్లం వేసుకొని ఈ విధంగా మనము వడపప్పుని ప్రిపేర్ చేసుకోవాలి. అలానే ఇప్పుడు మనం పానకాన్ని తయారు చేసుకోవడానికి ముందుగా ఇలా ఒక బౌల్ తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు దాకా బెల్లం తురుము వేసుకోవాలి. ఇలా బెల్లం తురుము ఇందులోకి వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి 2 గ్లాసుల దాకా వాటర్ వేసుకుని బెల్లాన్ని మనము కరిగించుకోవాలి. ఇలా బెల్లం మనకు కరగడానికి కాస్త టైం పడుతుంది కాబట్టి ఇలా ఒకసారి అంతా కలుపుకొని కాసేపు పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఇలా ఒక రోల్ తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 3 దాకా ఇలాచి, అలానే హాఫ్ టీ స్పూన్ దాకా మిరియాలు వేసుకొని ఇలా ఒకసారి అంతా బాగా దంచుకొని మెత్తని పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి.
చూసారు కదండి, ఈ విధంగా అంతా మనం బాగా మెత్తగా దంచుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ముందుగా కలిపెట్టుకున్నటువంటి బెల్లం వాటర్ తీసుకొని ఇలా ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అంతా ఈ బెల్లం అంతా మనకు కరిగిన తర్వాత ఇప్పుడు ఇలా ఒక బౌల్ తీసుకోవాలి. ఇప్పుడు ఈ బౌల్లోకి మనం తయారు చేసుకున్నటువంటి బెల్లం వాటర్ని ఇలా వడకట్టుకొని ఇందులోకి వేసుకోవాలి. చూసారు కదా, ఇలా మనం ఈ బెల్లం వాటర్ని ఇలా వడకట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా దంచిపెట్టుకున్నటువంటి మిరియాలు, ఇలాచీ పౌడర్ ఇందులోకి వేసుకోవాలి. అలానే ఇప్పుడు ఇందులోకి చిటికెడంత సాల్ట్ వేసుకొని ఇలా ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా అంతా మనం తయారు చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి తులసి దళం వేసుకొని ఈ విధంగా మనము పానకాన్ని ప్రిపేర్ చేసుకోవాలి. చూసారు కదండి, శ్రీరామనవమికి రాముల వారికి ఎంతో ఇష్టమైన panakam, vadapappu అలానే సలిబిండిని మనం చాలా సింపుల్గా తయారు చేసుకున్నాం కదా, చాలా బాగుంటాయి. మీరు కూడా శ్రీరామనవమికి ఇలా ప్రసాదాలు తయారు చేసి రాముల వారికి నైవేద్యంగా పెట్టండి. అలానే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే లైక్ చేయండి.